హలో అండి, నమస్తే. Welcome to my channel Sri Lakshmi Ganesha. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ లివర్ ఫ్రై చాలా జ్యూసీగా, ఎమ్మీగా, టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఈ చికెన్ లివర్ ఫ్రై వచ్చేసి సైడ్ డిష్గా కూడా పెట్టుకొని తినేసేయచ్చు. చపాతీలోకి కానీ ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చుతుందండి. నేను ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ లివర్స్ తీసుకుని వాష్ చేసుకొని పెట్టుకున్నానండి నీట్గా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకున్నానండి నేను ఇక్కడ వచ్చేసి. కల్లుప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ లివర్ కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు, నీళ్ళు, పసుపు వేసుకోవడం వల్ల, ఇలా బాయిల్డ్ చేసుకోవడం వల్ల ఏంటి యూజ్ అంటే ఈ లివర్లో ఉన్న నీచు వాసన అంతా పోతుందన్నమాట. అప్పుడైతేనే ఇది మనకు హెల్త్ కూడా చాలా మంచిదండి ఇలా బాయిల్డ్ చేసుకోవడం వల్ల. ఇలా బాయిల్డ్ చేసుకున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పెట్టుకోండి చిన్న చిన్న ముక్కలుగా. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటేనే మనకు ఆ మసాలా అనేది బాగా తగులుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి, మనకు లివర్ ఫ్రైకి తగ్గట్టు. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను, చిన్న కట్ చేసుకున్నవి ఒక టూ ఆనియన్స్ తీసుకున్నానండి, మీడియం సైజు. ఇలా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్ అనేటివి పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి బాగా. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న లివర్ను కూడా వేసేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసుకున్న తర్వాత చూడండి, కొద్దిగా కలుపుకొని మిక్స్ చేసుకోండి. ఈ ఆనియన్ అంతా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సన్నుప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, కారం తగ్గట్టు, అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. నేను కొంచెం కారం ఎక్కువనే వేసాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. తర్వాత గరం మసాలా కూడా వేసానండి, one tea one tea spoon కూడా వేసాను. తర్వాత కొత్తిమీర వేసుకొని చల్లుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే. ప్లేట్లోకి తీసుకొని చూడండి ఈ లివర్ అనేది ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇది మనం రసంలోకి కూడా సైడ్గా పెట్టుకొని తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. Thank you so much అండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. Like and share, subscribe.